హాయ్ ఫ్రెండ్స్, చూడు మా వాళ్ళు చూడు ఎన్ని తిప్పలు పడుతున్నారు చేపల కోసం. పడిగాపులు పడి చూస్తున్నాడు చేప పడిద్దా లేదని మా వాడైతే. మా బ్యాచ్ ఎంత వచ్చారు వాళ్ళ చూడండి. ఇదిగో ఈడు మా తమ్ముడు దుర్గా, ఇదిగో మా బామ్మర్ది పవన్.
హాయ్ ఫ్రెండ్స్.
ఆ లాగేశాడు కొరమేలు. చూడండి ఫ్రెండ్స్, కొరమేలు పట్టేశాడు ఎలాగైనా సరే మా బామ్మర్ది. ఏమాత్రం ఉంది బామ్మర్ది ఇది వెయిట్?
ఇది సుమారు ఒక రెండు వందల గ్రాములు ఉండొచ్చు బావ.
రెండు వందలేనా?
ఉమ్. దీన్ని కొరమేను అంటారు మా ఊర్లో. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఇలాంటి చేపలు పడతాం చాలా అరుదుగా పడతాయి. మ్యాక్సిమం ఎక్కువగా ఇగో ఇగో ఈ జిలేబీ పెక్కలు పడుతున్నాయి, జిలేబీ పెక్కలు పడుతున్నాయి. వీటిని బాగా లైక్ చేస్తారు.
ఇంకో జిలేబీ పక్క పెట్టారు ఫ్రెండ్స్.
కాబట్టి.
ఈ చేపను జిలేబీ పక్క అంటాం.
ఎందుకమ్మా నీకు అంతలో తీసుకొస్తున్నా.
చూడండి మా వాడు ఎదురు చూస్తున్నాడు చేప పడిద్దా లేదా పడిద్దా లేదని.
లాగుతుందిరా.
లాగుతుందా? లాగేసేయ్. ఏ ఏం చేప తమ్ముడు ఇది?
జిలే పక్కన ఇది
ఏ మా వాడు జిలేబీ పక్కి పట్టేసాడు ఫ్రెండ్స్.
మామూలుగా రెండు వందల గ్రాములు ఉండేది దాన్ని ఇది.
Okay friends.
Hi friends, మీ ఊర్లో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి.